అందరికీ నమస్తే. ఆదర్శంగా నిలుస్తున్న అభ్యుదయ యువజన సమైక్య యూత్ సభ్యులు. అయితే ఈ యొక్క యువజన సంఘానికి ప్రత్యేకత ఏంటి అంటే, వాళ్ళ యువజన సంఘంలో ఎవరికైనా ఆపద వాటిల్లితే మేమున్నామంటూ ముందుకెళ్తున్నటువంటి ఈ యొక్క అభ్యుదయ యువజన సంఘానికి ప్రత్యేకత. వాళ్ళ యూత్లో ఎవరికైనా ఇబ్బందులకు పాల్పడినా, లేదంటే ఆ యూత్ యువజన సంఘానికి సంబంధించినటువంటి సభ్యులు ఎవరైనా మరణించినా వీళ్ళు త్వరితగతిన ఆ యొక్క యూత్ సభ్యులు తలా ఇంత అమౌంట్ వేసుకొని ఆ యొక్క కుటుంబానికి వాళ్లకు తోచినంత సహాయం చేస్తున్నారు. ఆ యొక్క కుటుంబానికి మేము అండగా ఉంటామంటూ ధైర్యాన్ని ఇస్తున్నారు. అయితే ఈ ఇటీవల కాలంలో అభ్యుదయ యువజన సంఘం సభ్యుడు కారుపోతుల ఉమేష్ అనారోగ్యంతో గత కొంతకాలంగా అనారోగ్యంతో మరణించడం జరిగింది. ఆ యొక్క కుటుంబానికి ఇరవై ఐదు వేల రూపాయలు వాళ్ళ కూతురి పేరు మీద పోస్ట్ ఆఫీస్లో ఫిక్స్ చేసి ఆ యొక్క బాండ్ పేపర్ను ఆ కుటుంబానికి అందచేయడం జరిగింది. అంతేకాకుండా ఎల్లవేళలా ఈ కారుపోతుల ఉమేష్ కుటుంబానికి మేము అండదండగా వెన్నంటూ ఉంటామంటూ వాళ్లకు ధైర్యాన్ని ఇవ్వడం జరిగింది. ఇటువంటి యువజన సంఘాలకు ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి. వాళ్ళ కుటుంబానికి సహకారం చేసి సహకరిస్తున్నందుకు ఈ యొక్క అభ్యుదయ యువజన సమైక్యకు శుభాకాంక్షలు, ధన్యవాదాలు. Thank you.